Electricity bill good news, QR కోడ్తో కరెంటు బిల్లు చెల్లించవచ్చు. ఇది ప్రాసెస్. మొన్న యాప్ల ద్వారా కరెంటు బిల్లు చెల్లించవద్దు అన్న అధికారులు తాజాగా సొల్యూషన్ చూపించారు. QR కోడ్ ద్వారా బిల్లు చెల్లించవచ్చు అని చెబుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. గమనిక: కరెంటు బిల్లుల చెల్లింపు కోసం కొత్తగా QR కోడ్ విధానం తెస్తోంది. ఆగస్టు నుంచి కరెంటు బిల్లులపై క్యూఆర్ క్విక్ రెస్పాన్స్ కోడ్ ఉంటుంది. అందువల్ల ప్రజలు ఆ కోడ్ను స్కాన్ చేసి ఈజీగా కరెంటు బిల్లు చెల్లించవచ్చు. QR code స్కాన్ చేసి కరెంటు బిల్లు చెల్లించడం చాలా తేలిక. అలా చేయడం రాని వారు కరెంటు ఆఫీసులో లేదా మీ సేవా కేంద్రాల్లో బిల్లు చెల్లించవచ్చు. అయితే ఈ రోజుల్లో 100కి 99% మందికి QR code అలవాటైంది. రాని వారు కరెంటు ఆఫీసులో లేదా మీ సేవా కేంద్రాల్లో బిల్లు చెల్లించవచ్చు. అయితే ఈ రోజుల్లో నూటికి నూరు జనాలకు తెలుసు. అందువల్ల తేలికగా పని అయిపోతుంది. పేమెంట్ యాప్స్ బదులు ఇంటి నుంచే కరెంటు బిల్లులు చెల్లించవచ్చు. ఇది ప్రాసెస్. కరెంటు ఉద్యోగి మీ ఇంటికి వచ్చి మీటర్ రీడింగ్ తీసినప్పుడు బిల్లు కింద QR code ఇస్తారు. దాన్ని స్కాన్ చేసి మీకు నచ్చిన పేమెంట్ యాప్ ద్వారా కరెంటు బిల్లును చెల్లించవచ్చు. ప్రజలు నచ్చిన పేమెంట్ యాప్ ద్వారా కరెంటు బిల్లును చెల్లించవచ్చు. ప్రజలు తమ మొబైల్స్ ద్వారా QR కోడ్ని స్కాన్ చేసి డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ, నెట్వర్క్ బ్యాంకింగ్ తదితర విధానాలలో బిల్లులను చెల్లించవచ్చు. ఆందోళన అవసరం లేదు. కరెంటు బిల్లులను ఈజీగా ఇంటి వద్ద నుండే చెల్లించవచ్చు. ఇది షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది.